హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఏంటండి అందరూ అనుషక వీడియోస్ పెట్టట్లేదు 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 అని కామెంట్ చేస్తున్నారు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది more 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 videos చేయాలంటే మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఇక టాపిక్లకైతే వెళ్ళిపోతాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చాను కదా ఊరు నుంచి. సో నాకు నేను నాకు ఒకరోజు గ్యాప్ వచ్చింది వీడియోస్ తీయడానికి, ఒకరోజు గ్యాప్ వచ్చింది. ఆ రోజు కూడా నేను మూడు షార్ట్లు పెట్టాను. షార్ట్స్ అయితే నాకు అవుతూ ఉంటాయి కానీ ఫుల్ వీడియో అయితే కాదు. ఎందుకంటే అప్పుడు చరిష్మా ఉండేది కదా, చరిష్మా ఉండేది. చరిష్మా ఇది కొంచెం షూట్ చేయమ్మా, ఇది కొంచెం షూట్ చేయమ్మా అంటే చేస్తూ ఉండేది అనమాట. ఇంకో విషయం ఏంటంటే తనకి స్కూల్స్ అనేది ఓపెన్ అయినాయి కదా, ఇంకా స్కూల్స్ ఓపెన్ అయినాయి. తనకి అర్జెన్సీగా, నేను ఎంత అర్జెంట్ అయినా సరే నేను ఆరుకేలేస్తా, అదేందో నా అంతేలేండి, ఆరుకేలేస్తా. ఆరుకేలేసి గబ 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 ఇంకా ఆ పొయ్యి గంట సేపు మంట చేస్తా. అన్ని పనులు ఒక సగంలో అయితే ఆ పొయ్యి ఒక్కటి ఒక సగంలో అవుతుంది. ఎందుకంటే అసలు వర్షానికి తడిసిపోయి పుల్లలు మండదనమాట. ఇట్లా లేట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఏం షూట్ చేద్దాంలే, ఇది ఇంకా స్కూల్కి లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ షూట్ చేద్దాంలే, తర్వాత షూట్ చేద్దాంలే అని ఇట్లా పోతుంది అనమాట. మనసు ఇట్లా ఇదైపోతుంది. ఇంకోటి ఏంటంటే పట్టుకునేకి నాకు పిల్ల లేదు కదా, స్కూల్కి వెళ్ళింది. ఒక ట్రైప్యాడ్ అయినా కొనుక్కోవాలి. ఇంతకుముందు ఒక ట్రైప్యాడ్ కొన్నాను త్రీ ఫిఫ్టీ పెట్టి. అంటే త్రీ ఫిఫ్టీనా అక్క అంత కాస్టా అంటారేమో, మాకు అదే ఎక్కువ. కొన్నాను. అది ఒక్కసారి కంటే ఒక్కసారికి కూడా అది పని చేయలేదు. ఇట్లా తిప్పే ట్రైప్యాడ్కి ఇట్లా పెట్టి ఫిట్ చేసినట్టు పోయింది. ఆ మూడు వందల యాభై గంగలో వేసినట్టే అయిపోయింది అనమాట. సో మళ్ళీ ట్రైప్యాడ్ కొనాలంటే మళ్ళీ మా ఆయనకు చెప్పాలి, తను ఒప్పుకోవాలి, చాలా ప్రాసెస్ ఉంది వామ్మో. మళ్ళీ ట్రైప్యాడ్ కొని ఇంకా సొంతంగా తీద్దాంలే అనుకుంటున్నాను. ఇంక మనం పొయ్యి కాడ గెలుకుతూ ఉంటాం కదా ఇప్పుడు, పొయ్యి కాడ అది తీద్దాంలే ఇంకా అనుకున్నాను అనమాట. ట్రైప్యాడ్ పెడితే కొంచెం బాగుంటుంది కదా అని నేను అనుకున్నాను. అందుకే ట్రైప్యాడ్ కొనాలి, కొనిన తర్వాత వీడియోలు తీద్దాం. అది అది కాక మొన్న నేను చెప్పాను కదా, ఇంకా మాది పండగ వస్తుంది కదా, ఆ రోజు నుంచి ఇంకా స్టార్ట్ చేద్దాము, ఎలాగోలా కొంచెం కష్టమైనా సరే ఇంకా వీడియోస్ అనేది స్టార్ట్ చేద్దాంలని నేను ఆల్రెడీ ఒక నిన్న ఒక కాకరకాయ ఫ్రై చేస్తా ఒక షార్ట్ పెట్టాను. ఆ ఆ షార్ట్ పెడితే ఆ కాకరకాయ ఉడకలే, అది విషయం, అసలు ఉడకలే. ఏంది మీ ఇంక కొంచెం ఉడికి చిన్నింటే కా కాకరకాయ బాగుంది కదా అన్నాడు మా మామ. అంతే, ఇంతే తలకాయ దించుకుని ఏం మాట్లాడలే ఇంకా. అట్టా కొన్ని కొన్ని జరిగిపోతుంటాయి. అసలు చెప్పొద్దనుకున్నాను, వీడియో తీసేంత వరకు మీరు ఓర్చుకోలేదు. నాకు ఇంకా ఒక్కరు మెసేజ్ పెట్టినారనుకో పాజిటివ్గా, ఇంకా నాకు వెయ్యింతలు పాజిటివ్ వైబ్రేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలాంటిది చాలామంది పెడుతున్నారు, గూడ్స్ బండిలాగా పెడుతున్నారు, ఇప్పుడు స్లో అయిపోయింది మీ బండి అంటున్నారు. ఇంకా పెట్టండి, మీరు ఎలా పెట్టినా మేము చూస్తాము, మీ వీడియోస్కి మేము అలవాటు పడిపోయాము, మేము వెయిట్ చేస్తున్నాము. వామ్మో చాలా మెసేజ్లు, నిజంగా అదృష్టం, నిజంగా చాలా అదృష్టం. అందుకే నేను ఈ వీడియోలో చెప్పా చెప్పాలనుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఫుడ్ తినే వీడియోస్ కొంచెం పెట్టండి అక్క అంటున్నారు అనమాట. ఏముందో నా ఫుడ్ ఫుడ్ తినే దాంట్లో మా నిజంగా నేను అంత అద్భుతంగా ఏం తిననమ్మా ఫుడ్. మళ్ళీ ఏమంటారు తిన్న తర్వాత కూడా ఏమంటారు అబ్బా ఇది న్యాచురల్గా లేదక్క అని కొందరంటే, ఏదో బిల్డప్కి తింటుందని కొందరంటే, ఎందుకమ్మా మనకు లేనిపోని మర్యాదకి ఇట్లా చేసుకుంటే ఇట్లా చేసుకుంటే పోతే పోతుంది కదా. ఇంకోటి ఏంటంటే ఫుడ్ తినే వీడియోలు అంటే మనకి ఇంక రోజు మూడు పూటలు తింటాం కూడా అందులో మూడు వీడియోలు కవర్ అయిపోతాయని మనం ఆశపడాల్సిందే అంతే. మొత్తానికి నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫుడ్ వీడియోలు కూడా తీస్తాను, మంచిగా ఏదైనా వండుకున్నప్పుడు తీసి పెడతాను ఫుడ్ వీడియో కూడా ఒకసారి డైలీ ఒకటి. మన వీడియోస్లో కొత్తగా ఫుడ్ వీడియో అనేది జాయిన్ జాయిన్ అయిపోతుంది, కొత్తగా జాయిన్ అవుతుంది అనమాట మన వీడియోస్లో ఒక ఫుడ్ వీడియో కూడా. అందరు క్లాప్స్ కొట్టండి, ఓకేనా. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మన వీడియోలో డైలీ ఒక ఫుడ్ వీడియో ఉంటుంది. అది టిఫిన్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ వాటెవర్ ఏదైనా ఒకటి ఉంటుంది అనమాట. ఇదంతా మీరు కోరుకోవడం వల్లే జరుగుతుంది. లేదంటే ఈ రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందల వీడియోస్లో నేను ఏ రోజు ఫుడ్ వీడియో పెట్టినానబ్బా? పెట్టింటాలేండి, మతి మరుపు కదా. మళ్ళీ అంత కాన్ఫిడెంట్గా నేను పెట్టలేదు అని చెప్పను. చెప్తే ఇంకా నాకు ఉంట తినాలా, ఆ రోజు అది పెట్టింటివి బిర్యానీ, ఈ రోజు చికెన్ పెట్టింటివి, ఆ రోజు ఆమ్లెట్ పెట్టింటివి, ఆ రోజు సద్దన్నం పెట్టింటివి, లెమన్ రైస్ పెట్టింటివి, అమ్మో ఇన్ని కామెంట్లు వచ్చాయన్నమాట అందరికీ. అందుకే పెట్టింటాను, కానీ డైలీ పెడతానమాట ఒకటి ఈటింగ్ ఇట్లా ముందర, ఓకేనా. సో విషయం ఏంటంటే నేను వీడియోస్ తీస్తాను, కంపల్సరీగా తీస్తాను. మీరు అంటున్నారే గూడ్స్ బండి పోయినట్టు పోతానే ఉంటుంది మీ వీడియోస్ అని, నేను అలాగే తీస్తాను అనమాట. కాకపోతే కొంచెం టైం కావాలి, మా పాప స్కూల్ పోతుంది, ఆ టైం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఇంకా అలవాటు కాలే. ఈ యాభై రోజులు సెలవు ఇచ్చినారు కదా, మళ్ళీ ఈ మళ్ళీ స్కూల్ రీఓపెనింగ్ అయింది కదా, ఈ ఈ ప్రపంచం అలవాటు కాలేదు నాకు, రెండు రోజులు పడుతుంది. సో నేనైతే తప్పకుండా తీస్తాను. మా చరిష్మా స్కూలుకు స్కూల్ మానిపించి వీడియోలు తీసుకుందామా మనము, సరేనా చరిష్మా?
నేను తీసుకో
నేను ట్రైప్యాడ్ కొనుక్కుంటా పో, నీదేంది.
కొనుక్కో, నాకేమి, నాకే ఫ్రీ.
సో అదే అనమాట. నేను అసలు దీనికి రిప్లై ఇవ్వదలుచుకోలేదు. కాకపోతే ఎందుకంటే మనల్ని అభిమానించే వాళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, కాకపోతే వాళ్ళ కోసం ఒక్క వీడియో తీస్తే ఏమవుతుందని తీస్తున్నాను అనమాట. అక్క మిమ్మల్ని అభిమానించే వాళ్ళ కోసం ఒక్కరి కోసమన్నా మీరు వీడియో తీయండి అక్క, అందరి కోసం ఎలాగన్నా అని చాలామంది కామెంట్ పెడుతున్నారు. చాలామంది అంటే ఒక పది పదిహేను మంది పెట్టింటారులేండి, ఒక్కరు వచ్చినా చాలు మనకు పదహైదు మంది సపోర్ట్ ఉందంటే ఇంకా ఎంత గ్రేట్ మనము, అంతే కదా. నేనైతే తప్పకుండా పెడతాను ఆ వీడియోస్, కొంచెం టైం పడుతుంది. రేపు ఆదివారం కదా, రేపు నుంచి స్టార్ట్ చేద్దామా అంటే మా మేడం కూడా ఇట్లా వద్దు అని చెప్పారు కదా. సో మంచిగా డ్రెస్సింగ్ వేసుకొని పెట్టమ్మా, మీరు ఆ డ్రెస్సింగ్ మంచిగా వేసుకొని కూడా నీకు మా నాకు అవకాశం ఇవ్వట్లేదు మీరు. దానికి ఇంకా నేను ఫిట్టింగ్ చేసుకోవాలి, బ్లౌజెస్ అన్ని స్టిచ్చింగ్ చేయించుకోవాలి, లేదంటే చేసుకోవాలి, అంత టైం ఇవ్వట్లేదు మీరు. ఏం పెట్టలే ఏం పెట్టలే అంటే ఇందుకే పెట్టలే, ఇంకా అది వన్ ఆఫ్ the reason ఇది, ఓకేనా. సో ఇదన్నమాట ఈరోజు.
అంత స్టైల్ అవసరమా? సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్, చిన్న వ్లాగ్. మీ కన్ఫ్యూజన్కి నేను క్లారిటీ ఇచ్చినాను, క్లారిఫై చేసినాను మీ కన్ఫ్యూజన్, ఓకేనా? సో మళ్ళీ కలుద్దాము రేపు సండే, లేదంటే ఇంక మన్నాడు పండగ కదా, ఆ రోజు నుంచి ఫుల్ వీడియోస్లు. మీరు అంటున్నట్టే గూడ్స్ బండి కాదు, ఈసారి రైలు బండి లాగా పెడతాను రోజు ఇరవై షాట్లు. చూసే ఓర్పు మీకుంటే, దమ్ము మీకుంటే చూసేసేయండి, ఓకేనా? బాయ్. మళ్ళీ మనము సోమవారం కానీ లేదంటే కుదిరితే నేను అప్పుడప్పుడు షార్ట్లు పోస్ట్ చేస్తానే ఉన్నాను కదండి, రోజుకు ఒకటి రెండు మూడు అట్లా కాకుండా పది పదహైదు పెట్టాలంటే నాకు ఓర్పు ఓపిక ఉండదు ఇంకా అసలు.
బా ఇక్కడ కూర్చోమని, ఇక్కడ కూర్చుంటాం బా.
కూర్చో కూర్చో కూర్చో. సో ఇదే అనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, తప్పకుండా వేరే వాళ్ళకు కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా? చాలామంది ఇక్కడ మన సైడు మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎంతమంది మనకి సపోర్టింగ్గా ఉన్నారో అందరికీ చాలా అంటే చాలా thanks అనమాట.
బా అటు చేరుకోమను బా,
ఏంది అరమాను నేను మాట్లాడుతా అంటే
అటు చేరుకోమను.
జరుగుతుంది కదా, ఏమి నీకు బాధ? ఏమమ్మ మాట్లాడుతుంది నేను ఒకరోజు జ్యూస్ ఇచ్చినావా నాకేమన్నా నువ్వు తాగుమా అని? ఏమొద్దు పో. సో ఇదే అనమాట ఈరోజు వీడియో. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే చెప్పినాను ఒకసారి
సైకిల్ లోపల పెట్టే.
లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ఓకేనా? బాయ్. ఒరే నాకురా జ్యూసు, నాకురా జ్యూసు
బాయ్ బా. ఎద్దన్నా
మళ్ళీ ఇప్పుడు కావాలంటారు అయితే.
అచ్చనా.
ఇదోటి ఇదోటి రాలే అమ్మ, కెమెరా ఆఫ్ చేయలేరా? నేను ఆఫ్ చేయండి రా, ఆఫ్ చేయండి రా, కెమెరా ఆఫ్ చేయరా.
ఇదే.